మన ఈటెల రాజేందర్ కలిసిండు, నాకు పాత ఫ్రెండు, నా ఎంబడి మంత్రి ఉండే, మన పార్టీకి మోసం చేసి పోయిండు. మన కేసీఆర్ 20 ఏళ్ల సంది మన పార్టీలోనే ఉండే, మన కేసీఆర్తోనే పెద్దగా అయిండు ఆయన. అంతకుముందు ఏమీ లేకుండే, కోడిగుడ్లు అమ్ముకుంటుండే, పెద్దోడు అయిపోయింది. ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకున్నా, నాకు ఎవరు కలిసినా కాగలించుకుంటా. పాత మిత్రుడు, నా ఎంబడి మంత్రి ఉన్నాడు తప్ప కాగలించుకొని అన్నా ఆల్ the best అన్నాం, గాడ్ బ్లెస్ అన్నాం, గెలుస్తున్నాం అన్నాం. ఎవరినైనా కలిసిన స్పోర్టింగ్ అంటాం కదా, దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టి స్టేటస్లో పెట్టుకొని ఓయమ్మో ఓయమ్మో మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఎప్పుడు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, జంగ వజ్రేష్ యాదవ్ బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు.